పహల్గామ్ హత్యలపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలని, ఆపరేషన్ సింధూర్లో దాగి ఉన్న నిజాలతో అన్ని కోణాల్లో బహిర్గతం చేయాలని మావోయిస్టును పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంపాల కేశవరావు తదితరులు హత్యలపై సిట్టింగ్ జడ్జిపై విచారణ జరిపించాలని సిపిఐఎంఎల్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ, గత నెలలో కాశ్మీర్ లోయలో ఉగ్రదాడి జరిగిందని, దాడి చేసిన వారిని ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం గుర్తించి పట్టుకోలేదని, ఆపరేషన్ సింధూర్లో యుద్ధం అర్ధాంతరంగా ముగింపుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించడంలో ఆంతర్యం ఏమిటని ఆయన ప్రశ్నించారు. అమెరికా సామ్రాజ్యవాద అధినేతకు అధికారం ఎవరిచ్చారని ఆయన నిలదీశారు. ప్రపంచంలో అతిపెద్ద దేశమైన మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ భారత పార్లమెంటులో కానీ దేశంలో విప విపక్ష రాజకీయ పార్టీల సమావేశం ఏర్పాటు చేసి కానీ చర్చించకుండా నేరుగా యుద్ధ విరమణ ప్రకటన ట్రంప్ చేయడం, నరేంద్ర మోడీ మౌనవ్రతం పాటించడం పరిశీలిస్తే నరేంద్ర మోడీ ప్రభుత్వం అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు లొంగిపోయి మోకరిల్లినట్లుగా ఉందని ఆయన అన్నారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ప్రజల దేశభక్తికి పరీక్ష పెట్టిన నరేంద్ర మోడీ సర్కార్ అనుసరిస్తున్న విధానంపై అనేక అనుమానాలు ఏర్పడుతున్నాయని అన్నారు. పాకిస్తాన్ సరిహద్దుకు నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న పహల్గాం యాత్రికులపై టెర్రరిస్టులు అతి కిరాతకంగా దాడి చేసి హత్య చేసి మాయం కావడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని అన్నారు. పటిష్టమైన నిఘా విభాగం, సైన్యం కలిగి ఉన్న ఎందుకు ఇలా జరుగుతుందని ఆయన ప్రశ్నించారు. దేశంలో ప్రజలు శాంతిగా ఉండాలంటే ప్రజల మౌలిక సమస్యలు పరిష్కరించబడాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను విస్మరించి ప్రజల నిరసనను భరించలేకపోతున్నారని, వారి పక్షాన గొంతెత్తిన వారిని రకరకాల ముద్ర వేసి హత్య చేస్తుందని ఆయన అన్నారు.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కేంద్ర కమిటీ దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగార్కి వ్యతిరేకంగా వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జిల్లా స్థాయి సదస్సులు నిర్వహిస్తూ, ర్యాలీలు నిర్వహిస్తూ ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం చాలా మొండిగా ప్రజా అభిప్రాయాన్ని తిరస్కరించి ప్రజాభిప్రాయాన్ని కాదని ప్రజాస్వామికంగా అప ఈ ఆపరేషన్ కగార్ని కొనసాగిస్తుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి భారత ప్రజల ఆదేశాల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, ఈ పౌర సమాజ స్పందన మీద ఏమాత్రం గౌరవం ఉన్నా తక్షణమే ఆపరేషన్ కగార్ని నిలిపివేసి మావోయిస్టు పార్టీతో చర్చలకు రావాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ కర్రెగుట్టలనే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా మధ్య భారతంలో ప్రధానంగా ఈ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కర్రెగుట్టలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశ భద్రతా బలగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వెనక్కి రప్పించాలని, వాటిని ఉపసంహరించాలని, అట్లాగే ఆపరేషన్ కగార్ని నిలిపేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్రజలపై, ముఖ్యంగా దండకారణ్యంలో ఉన్నటువంటి ఆదివాసులపైన యుద్ధం ప్రకటించింది.
ఆదివాసులు ఏదైతే వేల సంవత్సరాలుగా నివసిస్తున్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో వాళ్ళు నివసిస్తున్నటువంటి స్థలాల కింద ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రకాల ఖనిజ సంపదను ఇవాళ ఏదైతే దోపిడీ వర్గాలుగా ఉన్నటువంటి బడా పెట్టుబడిదారులకు ఈ ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులందరూ కూడా వారికి అక్కడ ఉన్నటువంటి సంపదనంతా తరలించడానికి కంకణం కట్టుకున్నారు. వారి మెప్పు కోసం వీళ్ళు ఇవాళ ఆదివాసుల్ని ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేయించడానికి ఇవాళ ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి విప్లవ పార్టీ అయినటువంటి మావోయిస్టు పార్టీ పైన కగార్ యుద్ధం పేరిట ఇవాళ జనవరిలో ఈ సంవత్సరం ప్రకటించి వచ్చే సంవత్సరం నాటికి ఈ దేశంలో ఒక్క మావోయిస్టు ఉండకూడదని చెప్పి మేము కంకణం కట్టుకున్నామని ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షా కానీ భారత ప్రధాని మోడీ కానీ చేస్తున్నటువంటి దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మీరు యుద్ధాన్ని ఆపండి, శాంతి చర్చలకు రండి. దేశంలో ప్రపంచంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు శాంతి చర్చల ద్వారా అనేక సమస్యలు పరిష్కారం జరిగాయి. కనుక మన దేశంలో మన రాష్ట్రాలలో కూడా అటు జాతి ఈశాన్య రాష్ట్రాలలో కానీ మన రాష్ట్రంలో కానీ అలాంటి చర్చలు జరిగాయి. కనుక మీరు కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి మీరు చర్చలకు ముందుకు రావాలని ఆ పార్టీ కానీ ప్రజలు ప్రజాస్వామికవాదులు డిమాండ్ చేస్తున్నారు.
అంతకుముందు గోదావరిఖని చౌరస్తా నుండి ప్రెస్ క్లబ్ వరకు ర్యాలీ నిర్వహించారు. సభలో కళాకారులు పాడిన పాటలు సభను ఉత్తేజపరిచాయి. ఈ సదస్సుకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయక కార్యదర్శి నరేష్ అధ్యక్షతన వహించగా జిల్లా నాయకులు వెంకన్న, చిలక శంకర్, రామకృష్ణ, I Rajesh, మెరుగు చంద్రయ్య, రైతు సంఘం నాయకులు మల్లయ్య, జి మల్లేశం, బుచ్చయ్య, మల్లేష్, బుచ్చయ్య, దుర్గయ్య, స్వామి, రవికుమార్, కొమరయ్య, చింతల శేఖర్, ప్రసాద్, బండ పద్మ, లక్ష్మీ, విజయ తదితరులు పాల్గొన్నారు.